హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు మంచి రుచికరమైన కొబ్బరి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి రైస్లోకి పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి మామిడికాయతో పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్టీ టేస్టీగా కొబ్బరి మామిడికాయ పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పచ్చడి తయారు చేసుకోవడానికి కొంచెం లేతగా ఉండే పచ్చి కొబ్బరి తీసుకుని సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. అలాగే పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకుని పీలర్తో పైన తొక్క చెక్క తీసుకుని క్యారెట్ తురుముకునే దానితో ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేస్ట్లో చేసుకోవాలి. మనకు పచ్చిమిరపకాయలు త్వరగా నలగాలంటే ఇలా ముక్కలుగా కూడా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కొబ్బరి పచ్చడిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. మూడు స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడిలో చాయ్ మినపప్పు కాకుండా పొట్టు మినపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే కొబ్బరి పచ్చడిలో పొట్టు మినపప్పు క్రిస్పీగా తగులుతూ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వేగించుకోవాలి.
రెండు నిమిషాల పాటు ఈ తాలింపుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును కొబ్బరి పచ్చడిలో వేసుకోవాలి. తాలింపు అంతా కూడా కొబ్బరి పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి ఈ కొబ్బరి పచ్చడి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ కొబ్బరి పచ్చడిని ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే ఈ కొబ్బరి పచ్చడి ఒక రోజు మాత్రమే నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా చేసుకుని కొబ్బరి పచ్చడి వేసుకుని తిన్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.